ఎక్కడెక్కడ తేడా పడ్డావో దిద్దుకో. గర్వహృదయం మంచిది కాదు, అహంభావం మంచిది కాదు, వినయం కావాలి, దీన మనసు కావాలి. అలాగే ఎక్కడ కృత్రిమంలో ఉన్నావో, కామ వికారాల్లో ఉన్నావో, హేయ కృత్యాల్లో ఉన్నావో, అవిధేయతలో ఉన్నావో, అపవిత్రతలో ఉన్నావో, దురాలోచనలో ఉన్నావో, ఎక్కడ లంచగొండిగా ఉన్నావో, ఎక్కడ ఎవరు కడుపు కొట్టావో, ఎవరికి అన్యాయం చేసావో, ఎవరిని ఏ విధంగా దుఃఖపెట్టావో ఈరోజు ఒప్పుకో. ఈరోజు ఒప్పుకోను. నా తండ్రి తన రక్తము చేత నిన్ను నన్ను మనల్ని కడిగి పరిశుద్ధపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము, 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 యేసు రక్తము, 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 అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన రక్తము, యేసు రక్తము, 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 యేసు రక్తము, రక్తము, రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము. మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను.